ఇక హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయం 11వ వచనంలో గోడలలోని రాళ్ళు మొరపెడుతున్నాయట, దేవా ఈడు ఎంత పని చేస్తున్నాడో చూడు అని. కంగారు పడకు, పూత పిందెవ్వాల, పిందె కాయ అవ్వాల, కాయ పక్వానికి రావాలా, ఆ పక్వానికి వచ్చింది పండు అవ్వాలా, పండు రాలిపోవాలా. దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. కాబట్టి నీ మరణము రాకముందే సర్వేశ్వరుడైనటువంటి దేవుని నువ్వు నమ్ముకో అని నీకు హెచ్చరికతో ఈ విషయాలు చెప్పడానికి ఈ ఎపిసోడు, ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి మూలాంశాలని తీసుకొచ్చి మీతో మాట్లాడుతున్నాను ప్రియులారా. ఇకపోతే ఏమండి, కనిపించినటువంటి ప్రకృతి, కనిపించే ప్రకృతి ఏంటి? మనకు కనిపించేటువంటి ఆకాశము, భూమి అనుకున్నా మంచిదే. మరి కనిపించినటువంటి ప్రకృతి వింటుందా? కనిపించినటువంటి ప్రకృతి చూస్తుందా? కనిపించినటువంటి ప్రకృతి అంటే ఏంటి? వాటిలో ఒకటి ఆలోచించగలిగితే ప్రియులారా, గాలి. గాలి కనిపిస్తుందా అండి? ఆ గాలి వీసేటప్పుడు దాని శబ్దాన్ని మనం చూడగలం, కానీ గాలిని మనం చూడగలమా? చూడండి, హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో మనం ఒకసారి చూద్దాము. తన దూతలను వాయువులుగాను, పుట్నోట్లో ఆత్మలు అని ఉందండి. మీ బైబిల్లో చూడండి. బైబిల్లో ఇప్పుడు బైబిల్ ఉంటే సరే, లేదంటే బైబిల్ ఓపెన్ చేసినప్పుడు హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో తన దూతలను వాయువులు, వాయువు అంటే ఏంటండి? గాలి. పుట్నోట్లు ఏం రాశారు చూసారా? ఆత్మలు. తన సేవకులను అగ్ని జ్వాలలుగాను, సేవకులు అగ్నిజ్వాలలు. ఇప్పుడు చెప్పండి, సేవకులు అగ్నిజ్వాలలు, తన దూతలు వాయువులు, వాయువులు అనగా ఆత్మలు. ఇప్పుడు చెప్పండి, గాలి అనేది ఆత్మ. ఇప్పుడు నువ్వు గాలి పీల్చుకుంటున్నాం కదా, నీలోనే ఉంది గాలి. నిన్ను నిలువెల్లా నువ్వు ఏం చేస్తున్నావు అనేది గాలి సీసీ కెమెరాలాగా నిన్ను ఎప్పటికప్పుడు నీ యొక్క ప్రతి క్రియను దేవునికి చేరవేస్తుంది. అందుకే ఆయన వచ్చినప్పుడు ప్రతి వానికి అవి మంచివైనను చెడ్డవైనను సరే దేహంతో చేసిన ప్రతి దాని యొక్క ఫలము మనుషులు పొందినట్లు ఆయన విమర్శ దినమున మనమందరం కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాలి ప్రియులారా. నిలబడినప్పుడు భళ నమ్మకమైన మంచి దాసుడా అని మనం అనిపించుకునేలా ఉండాలి. కానీ పనికి మాలిన దాసుడా, నరకానికి పోనేలాగా మనం ఎందుకు అనిపించుకోవాలి ప్రియులారా? మీ గృహంలో ఎవరైనా సరే రక్షణ లేని వాళ్ళు ఉంటే ఈ విషయాన్ని వినిపించండి. ఈ ఎపిసోడ్ కావాలంటే తప్పకుండా ఆ క్రింద మీకు యూట్యూబ్ లింకు పంపించమంటే నేను పంపిస్తాను, తప్పకుండా పంపిస్తాను. మాకు ఫోన్ చేయండి, మా నెంబర్లకు ఫోన్ చేయండి. తప్పకుండా దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ ప్రతి అణువణువున నిన్ను చూస్తున్నాడు. ఇక్కడ భూమి దేవదూతని మనం తెలుసుకున్నాం. భూమి చెవియొగ్గుము, ఆకాశమా ఆలకించుము. ఇక్కడ గాలి దేవదూత అయినప్పుడు భూమి దేవదూత కదా. ఆకాశము దేవదూతల యొక్క సమూహము, భూమి దేవదూతల యొక్క సమూహము, నీరు. మరి నీరండి, అగ్ని దేవదూత, మరి గాలి దేవదూత అని తెలుసుకున్నాం. ఇక ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 6వ వచనంలో మనం చూడగలిగితే జలముల దేవదూత అనుందండి. అంటే జలములెవరు? నీళ్లు. కాబట్టి ప్రియులారా, గోడలలోని రాళ్ళు మొరపెట్టుచున్నవి, దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి. అంటే మాట్లాడుతున్నాయి, నిన్ను చూస్తున్నాయి. నువ్వు గదిలో ఉంటే నిన్ను చూస్తున్నాయి, రాయి నిన్ను చూస్తుంది, ఇసుక నిన్ను చూస్తుంది, ప్రతి పదార్థము నిన్ను చూస్తుంది. ప్రియులారా, నీవు ఎక్కడ దేవుడికి మరుగై ఉన్నావు? దేవుడు నాకు కనిపించట్లేదని, నీ భౌతిక నేత్రాలకే కనిపించట్లేదని నువ్వు అనుకుంటున్నావేమో. చాలామంది కరెంటు కనిపించదు అని అంటూ ఉంటారు కదా, రైటే, కరెంటు కనిపించదు, కరెంటు చేసేటువంటి పని కనిపిస్తుంది. ఇప్పుడు కరెంటు లేదు అన్నావు అనుకో, పట్టుకో వెళ్ళి వైరు ప్లగ్లో వేలు పెట్టు, ఏమండి, లేకపోతే వైర్ ఉంది కదా పైన వెళ్తాయి కదా, నీకు వైర్లు కనిపిస్తున్నాయి కానీ దాంట్లో కరెంటు కనిపిస్తుందా నీకు? కనిపించట్లేదు. కాబట్టి ఉంది అని నేను అంటున్నాను, లేదు అన్నావు అంటున్నావు, దానిలో కరెంటు ఉంది అంటున్నావు, కరెంటు లేదు, లేదు పట్టుకో, నీకు నూకలు భూమి మీద ఉంటే బతుకుతావు, లేదంటే చచ్చిపోతావు. అలాగే దేవుడితో కూడా దేవుడు లేడు అని నువ్వు అంటున్నావు, ఉన్నాడని నేను అంటున్నాను. ఏమండి, ఎలా ఉన్నాడు? దేవుడు ఆత్మ. యోహాను సువార్త 4:24 వచనంలో దేవుడు ఆత్మ. నీవు కనిపిస్తావు కానీ నీలో ఉన్న ఆత్మ కనిపించదు ప్రియులారా. కాబట్టి మనిషి శరీరము, ఈ మట్టి శరీరము, ఈ మట్టి శరీరం కూడా ఒక సీసీ కెమెరానే. కాబట్టి ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి పదార్థం కూడా దేవదూతల వల్లే నీకు సేవ చేయడానికి దేవుడు పెట్టాడు. నీళ్లు నీకు సేవ చేస్తున్నాయి, అగ్ని నీకు సేవ చేస్తుంది, గాలి నీకు సేవ చేస్తుంది, భూమి నీకు సేవ చేస్తుంది, ఆకాశం నీకు సేవ చేస్తుంది. తగిన సమయంలో వర్షాన్ని కురిపిస్తూ, తగిన సమయంలో సూర్యుని యొక్క ప్రకాశాన్ని నీకిస్తూ, తగిన సమయంలో వెన్నెల యొక్క ప్రకాశాన్ని నీకిస్తూ, మరి ఆహ్లాదకరంగా నువ్వు నక్షత్రాలను చూస్తూ అన్నీ సంతోషంగా నీకు ఉండేలాగా చేస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, దేవుణ్ణి నమ్మటానికి దేవుడు నీ చుట్టూ సీసీ కెమెరాలు పెట్టాడని జ్ఞాపకం పెట్టుకో. అప్పుడప్పుడు మనం చూస్తాం ఏదన్నా ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఇది మీరు సీసీ కెమెరాల నిఘాలో ఉన్నారు అని. కాబట్టి ప్రియులారా, బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో తెలుసా? పదార్థం అనేది వింటుంది. ఒక విషయానికి వస్తే ప్రారంభంలో హేబెలుని కయీను చంపేశాడు. ఎవరూ లేరు, ఎవరు నన్ను చూడలేదు, వాళ్ళ అమ్మ నాన్న ఎక్కడో ఉండి ఉంటారు, వీళ్ళు దూరంగా పొలంలో పడి చంపేసినప్పుడు దేవుడు కయీనుతో ఏమన్నాడో తెలుసా? నీ తమ్ముడు ఎక్కడా? నాకు తెలీదు అంటే అబద్ధం ఆడాడు, అంటే తప్పించుకోవచ్చని. అప్పుడు నీవు హేబెలును చంపినప్పుడు హేబెలు రక్తము త్రాగుటకు నోరు తెరిచినటువంటి భూమిలో నుండి ఆ రక్తము మాట్లాడుతుంది, రక్తం నాతో మాట్లాడుతుంది. ఈరోజు చాలామంది పోలీస్ కేసులు పెట్టుతున్నప్పుడు రక్తం అనేది చిందిస్తే కేసు, రక్తం లేకపోతే కేసు ఉండదు. ఏదో చిన్న దెబ్బ అనుకోండి, కేసు ఉండదు. ఏమాత్రం చిన్న రక్తం వచ్చినా కేసు. కాబట్టి రక్తం మాట్లాడుతుంది అక్కడ. ఇక్కడ నీళ్లు మాట్లాడతాయి, భూమి మాట్లాడుతుంది, ఆకాశం మాట్లాడుతుంది, అగ్ని మాట్లాడుతుంది, గాలి మాట్లాడుతుంది. కాబట్టి నీవు కంప్లీట్గా సీసీ కెమెరాల మధ్యలో ఉన్నావు, తప్పించుకోలేవు ఏ పని చేసినా. అందుకే మంచి పాటను చాలా ప్రేయర్ఫుల్గా నీ కొరకే రాయటం జరిగింది. కన్నులనిచ్చిన దేవుడు చూస్తూ ఉన్నాడు, చెవులనిచ్చినటువంటి దేవుడు వింటూ ఉన్నాడు. నువ్వు లేవటం ఆయనకి తెలుసు, కూర్చుండుట, లేచుట, నువ్వు పరుండుట, ప్రతిదీ కూడా ఆయన నీకు తలంపు పుట్టకముందే, మాట నీ నోటికి రాకముందే ఆయన గ్రహించగలుగుతున్నాడు. కారణం, అంత ఏర్పాటు చేసి ఆయన రహస్యంలో ఉండి నిన్ను చూస్తున్నాడు. కాబట్టి నువ్వు తెలివి గలవాడవైతే, ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు. ఇప్పుడే ప్రభు అయిన దేవుని ఎడల భయభక్తులు కలిగి ఆయన ఒప్పుకో, ఆయన ఎదుట నీ యొక్క పాపాలు ఒప్పుకో. ఒప్పుకొని దేవా నేను పాపిని అంటే నువ్వు పరలోకానికి వెళతావు, రక్షణ పొందు, పరిశుద్ధుల యొక్క సహవాసంలోకి రా, అప్పుడు నువ్వు దీవించబడతావు. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క ప్రకృతి వింటుంది, చూస్తుంది, మాట్లాడవలసిన వచ్చినప్పుడు మాట్లాడుతుంది. మనం తయారు చేసుకున్న వస్తువులే మాట్లాడుతున్నాయి కదా, రికార్డ్ చేస్తే ఒక సెల్ ఫోన్లో, ఇంతకుముందు టేప్ రికార్డు ఉండేది. కాబట్టి ప్రియులారా, దేవుని దగ్గర నుంచి ఎవరు తప్పించుకోలేరు. ప్రకృతి చూస్తుంది నిన్ను, జాగ్రత్త పడు, రక్షణ పొందు. యేసుక్రీస్తు నీ కోసం వచ్చాడు, మార్గాన్ని చూపించడానికి వచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచి నీవును నీ ఇంటి వారు రక్షింపబడాలని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. వందనాలు.